కూడా బ్రాహ్మణులే అని చెప్పింది. ప్రత్యక్షంగా ఏం చెప్పలేదు. అలాంటి మహనీయుని జయంతి వస్తున్నారు కాబట్టి బ్రాహ్మణుల బలమంతా అది. ఇప్పుడు బ్రాహ్మణుడు పండ్లు తిన్నాడు, ఆయనకే బలం ఉంటుంది. బ్రాహ్మణుడు ఉపవాసం చేస్తాడు, గాలి తింటాడు, నీళ్ళు తాగుతాడు, బలం ఉంటుంది అనుకోండి. ఆయనలో చిన్న తేడా, ఆ ఉపాసన అనేది పరోపకారంగా ఉండాలి. అతనంత బలవంతుడు ఇంకొకరు ఉండరు ఇక. కాబట్టి ఆ రకంగా అందరూ పొంగిపోయారు బ్రాహ్మణులు. ద్రౌపది దేవి ఎవరు మత్స్యయంత్రమును కొట్టారో వారి మెడలో మాల వేయాలి. ఎందుకు? మత్స్యయంత్రం కొట్టిన వాడి మెడలోనే వేయాలి. కానీ ద్రౌపది తెలుసా వచ్చిన వారు అర్జునుడు అని? అక్కడున్న వారు ఎవ్వరికి తెలియదు, ఒక్క కృష్ణ భగవానుడికి తప్ప, శ్రీకృష్ణ భగవానుడికి తప్ప ఎవ్వరికి తెలియదు. కాబట్టి ఆ మత్స్యయంత్రం ఎవరు కొట్టారో వారి మెడలో మాల వేయాలి. కానీ తను క్షత్రియుని మెడలో వేయాలి కదా మాల. ద్రౌపది దేవి, మీరు ఇక్కడ నుండి ద్రౌపది దేవి కదలికలను గమనించడం ప్రారంభించాలి. మనం అందరము కూడా ఇక్కడి నుండి ద్రౌపది దేవి ఎలా కదులుతుంది, ఎలా మాట్లాడుతుంది, ఎలా ప్రవర్తిస్తుంది అని నా తల్లి యొక్క ప్రవర్తన ఏ స్త్రీ అయితే పట్టుకుంటుందో, ఏ బాలిక అయితే పట్టుకుంటుందో, ఏ ఎవరైతే పట్టుకుంటారో ఆ తల్లి తెలియకుండానే పతివ్రత శిరోమణి అయిపోతుంది, మహాసాధ్యమని అయిపోతుంది. ఆమె కదలికలు పట్టుకోవాలి, ఆ తల్లి కదలికలు. ఇక్కడ ద్రౌపది దేవి యొక్క మాత కదలికలు ప్రారంభించాలి. ఇప్పుడు ద్రుపదుడి కన్నా ద్రౌపదీ దేవి అతుషురాలు కావాలి. ఎందుచేత? అనుకున్న అల్లుడు రాలేదని ద్రుపదుడికి నిర్ధారణ అయిపోయింది. ఎప్పుడు? అప్పుడే అయిపోయింది, లేరు, చచ్చిపోయారన్నప్పుడే. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరు కావాలి? ఇప్పుడు ద్రుపదుడు కావాలి, కాలేదు. కానీ ద్రౌపది అయింది. ఇప్పుడు మత్స్యయంత్రము ఛేదించిన వాడు బ్రాహ్మణులలోంచి వచ్చాడు. కాబట్టి అర్జునుడు వచ్చి మత్స్యయంత్రమును కొట్టలేదు అని నిరుత్సాహము పడిపోవలసిన వాడు ద్రుపదుడు. అంతకన్నా ఎక్కువ నిరుత్సాహమును ద్రౌపదీదేవి పొందాలి. ఎందుకు? ఆ తల్లి అయోనిజయి పుట్టి దృష్టద్యుమ్నుడికి చెల్లెలై ఉండి ద్రుపద మహారాజు గారికి కూతురై ఉండి పుట్టుకతోనే యవ్వనమును పొందినదై ఉండి కూడా ఇంత అందగత్తై ఉండి ఇంతమంది రాజాది రాజులు తనకు ఇల్లాలని చేసుకోవాలని ప్రయత్నిస్తే అందరినీ కాదని ఆయా వారందరినీ చేసుకుని నాలుగు ఇళ్ల ముందుకు వెళ్ళి భిక్షాటన చేసుకునే ఒక బ్రాహ్మణుడికి ఇల్లాలవుతుంది అన్నందుకు ఆమె బాధపడాలి, ఆశ్చర్యపోవాలి ద్రౌపది. రాజు అయితే రాజు చేసుకుంటే రాణి అవుతుంది, కానీ ఇక్కడ బ్రాహ్మణుడు చేసుకుంటే నాలుగు ఇండ్ల దగ్గరికి వెళ్ళి అడకస్తాడు. అప్పుడు బ్రాహ్మణుల యొక్క ఆ సౌభాగ్యం అలా ఉండే, బ్రాహ్మణులు అప్పుడు అలా భిక్షాటన చేసేవారు. ఇప్పుడు చేయాలి కానీ చేస్తలేరు. ఎందుకు? కలియుగ ధర్మం ఇది. కలి ఆవహించున్నాడు కాబట్టి చెయ్యడు, అహంకారం ఉంటుంది కాబట్టి చెయ్యడు. అయినా పరోక్షంగా భగవంతుడు ఎప్పుడు అందరితో భిక్షాటన చేస్తూనే ఉన్నాడు. మనకు తెలియదు, అందరం భిక్షాటుకుంటున్నాం, అడుక్కునే తింటున్నాం ప్రతి.
కాబట్టి ఆ తల్లి ఇల్లాలయ్యింది. ఆ యొక్క భిక్షాటన చేసుకున్నటువంటి ఒక బ్రాహ్మణుడికి ఇల్లాలయ్యాను అని ఆవిడ ఖిన్నురాలైపోయి ఆశ్చర్యపోయింది. కానీ ఆవిడ అలా అవలేదట. అందరు అనుకుంటున్నారట అక్కడ అలా అయిపోతుంది ద్రౌపది అనుకున్నారట. కానీ ఆ తల్లి అలా అవ్వలేదట. ఆవిడ ఏమనుకుంది అంటే, మా నాన్నగారు ఇలా నిర్ణయించారు, ఈశ్వరుడు అలా నిర్ణయించాడు, ఎవరు మత్స్యంత్రము కొట్టారో ఆయన నా భర్త, భర్త అంటే దైవం, కాబట్టి నాకు దైవం ఈ రూపంలోనే సాక్షాత్కరించాడు అనుకుంది ద్రౌపది మాత. అనుకుని కాబట్టి ఆమె మనస్సులో ఇంకో రకమైనటువంటి భావన లేదు. ఆమె వెంటనే వరమాల చేత పట్టుకుని వెళ్ళి, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది చూడండి, తల్లి ఇంకా వరమాల వేయలేదు, కానీ మత్స్య యంత్రము కొట్టిన వాడి నా పతి, ఆ పతి బ్రాహ్మణుడు అని తెలిసింది తనకు. మరి బ్రాహ్మణుడు చేసుకోవద్దు కదా, ఆమె బీదపడాలిగా కీదపడాలిగా పడలే. ఆమె ఏమనుకున్నది, ఇది నా తండ్రి నిర్ణయించినటువంటి నిర్ణయం. తండ్రి నిర్ణయం ఇలా ఉంది, ఈశ్వరుడి నిర్ణయం అలా ఉంది. అంటే పొరపాటున నేను ఇష్టపడ్డ వ్యక్తి నేను వివాహం చేసుకోలేదు, నా తల్లిదండ్రులు వేరే వారితో వివాహం చేశారు. ఇక్కడ నాకు ఉండాల్సినటువంటి జ్ఞానం ఒక్కటే, ఓహో పరమేశ్వరుడు ఆ నిర్ణయం చేశాడు, నా తల్లిదండ్రులు ఇలా తీసుకొచ్చి నాకు అప్పగించారు, అంటే నేను ఇష్టపడ్డ వాడితో వివాహం చేసుకుంటే ఏం ఆపదలు ఉన్నాయో ఆ ఆపదలు తొలగిపోవటానికి, ఈ ఆపదలను పొందడానికి నాకు వివాహం జరిగిందేమో అన్న భావనతో ఇల్లాలు ఉండాలి, పురుషుడు ఉండాలి. ఆ రకంగా వివాహానికి ముందు అలా అనుకుంటే కనుక అది శుభప్రదమై నిలబడుతుంది వివాహం. ఆ రకంగా ద్రౌపది మాత వరమాలను చేత పట్టుకుని వెళ్ళి ఆవిడ వెంటనే ఆయన దగ్గరగా వచ్చి ఆయనను చూసింది. ఆయన మామూలు బ్రాహ్మణుడా లేడు, ఆయన చేతగాని వాడిలా కనబడడం లేదు. రాజులందరూ ఇప్పటికీ ఆమె వైపు తమకంతో చూస్తున్నారు. మత్స్య యంత్రమును కొట్టలేకపోయినా రాజులు ఆమెను అలా చూడడం ఆమె జీవితాంతం వెంటాడింది. రాజు అలా చూస్తున్నారు ఆమెను. తనకు యోగ్యత ఉన్నా లేకపోయినా అందమైన వనిత కనబడితే కామించడం అనేది పురుషుడి యొక్క బలహీనత, ఇది ఉండకూడదు. అది పెట్టుకున్నావా భ్రష్టు పట్టిపోతావు, కాలిపోతావు అని చెబుతుంది ఇక్కడ. తగు జాగ్రత్త, ఆ ఆలోచనతో చూడకు. అగ్నిహోత్రం చూస్తున్నటువంటి కానీ నీ కంటికి కామినిగా కనబడుతుంది, అది నీ యొక్క దుర్భావం, నీ భావంలో తప్పు. కానీ అదొక అగ్నిహోత్రం. అగ్నిహోత్రం ముట్టుకున్నావా మాడి మషి అయిపోతావు. అంటే ఇందులో స్త్రీ తప్పు కూడా ఉంది. అగ్నిహోత్రంలా నిలబడాలి స్త్రీ ఎప్పుడు కానీ, అలా నిలబడట్లేదు, ఎక్కడో లొంగిపోతుంది. అక్కడే ఆమె లొంగిపోవడంలోనే పోతుంది. అగ్నిలా కనబడట్లేదు పురుషుడికి. దయచేసి స్త్రీ ఎప్పుడు అగ్నిలా ఉండాలి. అగ్నిలా ఉన్నప్పుడు పురుషుడు చూస్తే అబ్బో అగ్ని ముట్టకూడదంటగా ఉండాలి. అలా ప్రవర్తించుకోవాలి స్త్రీ ఎప్పుడు కానీ. కాబట్టి అది పురుషులకు వర్తించకపోవచ్చు. పురుషులలో కొందరు మహాత్ములు కూడా ఉన్నారు. వారికి ఆవిడ అందగత్తెయా అందగత్తె కాదా అన్నది అనవసరం. ఆమె తన ఇల్లాలు కాదు కాబట్టి ఆమె యందు కామాక్షి మాతను మాత్రమే చూడగలిగినటువంటి సౌజన్యమూర్తులు మహాపురుషులు కొందరు ఉంటారు. ఉన్నారు కాబట్టి ఇంకా ఈ ధర్మం నిలబడుతుంది. ఉన్నారు కాబట్టి స్త్రీలలో కూడా కొందరు మహాత్ములు ఉన్నారు కాబట్టి ధర్మం అనేది నిలబడుతుంది. పడాల్సిన వానలు పడుతున్నాయి, కొంతవరకు తిన్నది అరుగుతుంది, ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది. అంటే ధర్మాత్ములు ఉన్నారు ఇంకా ఈ భూమి మీద, అది చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి అక్కడ పురుషుల్లో ఉండే సామాన్యమైన పురుషులు బలహీనత అనేది ద్రౌపది దేవి జీవితాంతం ఆవిడను శాసించింది. నన్నయ్య గారు ఏదైనా చెబితే ఒక సందేశం ఇస్తారు. భారతం ఒక సందేశం ఇవ్వడానికి వచ్చింది. మత్స్యయంత్రమును ఒకడు కొట్టాడు. ఆయన అర్జునుడో కాడో తర్వాతి విషయం. అక్కడ ఉన్న నిబంధన ప్రకారము ఇప్పుడు ఆమె ఆయన ఇల్లాలైపోయింది. ఇప్పుడు వీళ్ళు ఆమెను తమకముతో చూస్తే ఆమెకు వచ్చిన నష్టమేమీ లేదు, ఆవిడలో మార్పు లేదు. చూడకూడని వైపు చూసిన వాడు మాత్రం పాడైపోతాడు. ఒకరి ఇల్లాలని తెలిసిన తర్వాత ఆమెను మరీ మరీ చూడడం, మరీ మరీ కామించడం చేస్తే వాడు భ్రష్టు పట్టిపోతాడు. కానీ ఆ ఇల్లాలు అలా ప్రవర్తించాలి. ప్రవర్తించి అలా కాకుండా ఇప్పుడు వాళ్ళందరూ ఆమె వంక చూడని చూపు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఆమె నిలబడి ఉండగా చూశారు. ఇప్పుడు ఆవిడ కదిలింది. ఇప్పుడు ఆవిడ నడుస్తుంటే చూసి పొంగిపోతున్నారు. పొంగిపోయి వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఏమి తన్మయత్వం, ఎంత ఆనందముతో పరమేశ్వరుని యొక్క ప్రసాదం రాబోతుందనుకుని మనము రామనామాన్ని చెప్పుకుందాం.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.